ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, rythubarosa పడే కీలక తేదీలు విడుదల. 1, 2, 3, 4, 5, 10 ఎకరాలకు పడే తేదీలు 6,500, 65,000 ప్లస్ 35,000 రైతు runamafi, ఆసరా పెన్షన్లు. ఈరోజు దీనికి సంబంధించిన పూర్తి వివరాలు కూలంకషంగా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేయండి, అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి, అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా కామెంట్ చేయండి, అదేవిధంగా ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. తద్వారా గవర్నమెంట్ నుంచి వచ్చే ముఖ్యమైన సమాచారం ప్రతిదీ కూడా నోటిఫికేషన్ రూపంలో రావడం అనేది జరుగుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోని ముఖ్యమైన సమాచారంలోకైతే వెళ్ళిపోదాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎకరానికి 6,000 రూపాయల చొప్పున పడే rythubarosa పైన రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం అదిరిపోయే శుభవార్తలను తీసుకొని రావడం జరిగింది. ముఖ్యంగా 10 ఎకరాల వరకు సంబంధించి యాసంగికి జనవరి నుంచే పంపిణీ చేయాలని పునరాలోచనలో ఉన్నట్లు తెలుస్తుంది. దీనికి క్యాబినెట్ మీటింగ్లో జరిగే నిర్ణయం తీసుకునే అవకాశం అయితే ఉంది. ఎకరానికి 6,000 రూపాయల చొప్పున పంపిణీ చేస్తారు. అదేవిధంగా 2 లక్షల రూపాయల వరకు runamafi అయితే ఎవరికైతే కాలేదో వారందరికీ మాఫీ చేసే యోచనలో ప్రభుత్వం ఉన్నట్లు తెలుస్తుంది. అదేవిధంగా ఆసరా పెన్షన్ల పెంపు 2016 రూపాయల నుంచి 4016 రూపాయలకు, 4016 రూపాయల నుంచి 6016 రూపాయలకు పెంచే యోచనలో ప్రభుత్వం ఉంది. రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం తన 2 సంవత్సరాల స్వపర్ణ పాలన కాలంలో రాష్ట్ర వారోత్సవాలు నిర్వహించి వీటికి సంబంధించిన పూర్తి వివరాలు అందించాలనే యోచనలో ఉంది. అయితే ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ మీకు ఖరీఫ్ కాలానికి సంబంధించిన rythubarosa వచ్చిందా రాలేదా కామెంట్ రూపంలో వ్యక్తీకరించండి.